తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా తరగతి గదిలో తలరాత మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయు మా త్యాగదనుల్లారా తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం అంచలంచెదుగుతుంటే మురిసెను మీ హృదయం ఆటపాటల్లో అండగుంటుమము ప్రోత్సహిస్తుంటారు అందల మెక్కుతూ మేమెదుగుతుంటే పొంగిపోతుంటారు ఎదిగే కొద్ది ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ ఎదిగే కొద్ది ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ కృషి ఉంటే పురుషులు తారని నమ్మకాన్ని నూరి పోస్తారు తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే యాది గురువులారా గొప్ప గొప్ప మేధావులను ప్రపంచాన్ని కందిస్తారు డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు తరం వెళ్ళిపోతే సృష్టి చీకటని మరో టీచరును చేస్తారు రేపటి తరం అంధకారంలో ఉండొద్దని ముందుంటారు రాష్ట్రాన్ని లే పీఎం అయినా రాష్ట్రాన్ని తరగతి గదిలో తల రాతల మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా మీరిచ్చిందే జీవితం పచ్చ పెన్నుతో పెట్టే సంతకం సమాజంలో ఈ గౌరవం పది మందిలో గొప్పగా బతకటం ఎట్ల తీరునో మీరునం ఏమిస్తే చెల్లునో మీ త్యాగం మాటల్లో చెబితే సరితూగునా టీచర్ల గొప్పతనము నింగి నేల ఉన్నన్నాలూ మీ విద్య బోధనండాలయ్యా నింగి నేల ఉన్నన్నాలూ మీ విద్య బోధనుండాలయ్యా అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్య తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే యాది గురువులారా